Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని నలభై ఏడో భాగం. ఏమైంది వసు అని రిషి అయోమయంగా అడిగితే, ఆ గోల్డ్ చైన్ నీ దగ్గర ఉందా రిషి అని అడిగింది వసుధార. హా అని రిషి అయోమయంగా అనగానే, ఏది చూపించు అని ఆతృతగా అడిగింది వసుధార. రిషి అయోమయంగానే తన కబోర్డ్లోనే లాకర్లో దాచిపెట్టిన చైన్ తీసుకువచ్చి వసుధార చేతిలో పెడుతూ, ఇది వసుమతికి ఇచ్చేద్దామనుకున్నాను, ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉన్నాను, రేపు ఎలాగైనా ఇచ్చేస్తాను అని చెప్తూ ఉంటే వసుధార కళ్ళు పెద్దవి చేసి, అంటే అంటే నేను ఆ రోజు కాపాడింది జై అన్నయ్యనా అని మనసులో అనుకోబోయి బయటికే అంది వసుధార. వాట్, ఏమన్నావు అంటూ రిషి కళ్ళు పెద్దవి చేసి అడగగానే వసుధార తేరుకొని, ఏం లేదులే రిషి, తర్వాత ఏం జరిగింది అని అడిగింది ఏమీ తెలియనట్టు. లేదు, ఇప్పుడు నువ్వేదో అన్నావు, జైని కాపాడింది నువ్వా? ఈ చైన్ నీదా? చెప్పు వసు, నిజం చెప్పు, దీని మీద చాలా విషయాలు ఆధారపడి ఉన్నాయి అని వసుధార భుజాలు కదుపుతూ అడిగాడు రిషి. వసుధార రిషిని ఆపి, అవును, ఆ రోజు జై అన్నయ్యకి యాక్సిడెంట్ జరిగితే జే నేనే జాయిన్ చేశాను. నాకు కోచింగ్ సెంటర్లో ఫైనల్ ఎగ్జామ్ ఉండటంతో వెళ్లాల్సి వచ్చింది, లేకపోతే నువ్వు వచ్చే వరకు ఉండేదానిని అని అనగానే రిషి కళ్ళు పెద్దవి చేసి, అంటే అంటే వసుమతి నాతో అబద్ధం చెప్పిందా? ఎందుకు ఎందుకు ఇలా చేసింది? అంటే నేను అసలు వసుమతిని ప్రేమించలేదు, నేను ప్రేమించింది తన క్యారెక్టర్ని. జైని కాపాడి ఏది ఆశించకుండా బ్లడ్ ఇచ్చి డబ్బుల కోసం చూడకుండా తిరిగి ఇస్తారని నమ్మకం లేకపోయినా కూడా బంగారం ఇచ్చేసి మరీ ట్రీట్మెంట్ ఇప్పించి ఎవరి మెప్పు కోసం చూసుకోకుండా వెళ్ళిపోయిందని ఆ క్యారెక్టర్కి ఫిదా అయ్యాను అని చెప్పి వసుధార మొహంలోకి చూస్తూ ఉంటే, అంటే నేను అట్రాక్ట్ అయ్యింది నీకు, నేను ప్రేమించింది నిన్ను, నిన్నే వసుధార ముందు నుంచి నేను ప్రేమించింది. I love you, I love you so much అంటూ ముద్దులు పెడుతూ వసుధారని ఉక్కిరి బిక్కిరి చేసేశాడు రిషి. అసలేమీ అర్థం కాని వసుధార రిషిని కష్టంగా ఆపి, నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కాలేదు రిషి, సరిగా చెప్పు అని అడగటంతో రిషి మళ్ళీ చెప్పటం స్టార్ట్ చేశాడు.
అంజలి ఇంట్లో నా కోసం ఒప్పుకోలేదు బావా. వాళ్ళకి నేను అనాథని అన్న విషయం అడ్డొచ్చింది. పైగా నాకు ఇంకా జాబ్ కూడా రాలేదు కదా, సో అంజలిని పోషించలేను. పైగా వెనక ముందు ఎవరూ లేరు, ఆస్తి లేదు, అంతస్తు లేదు. అలాంటి నాకు కోట్ల ఆస్తి ఉన్న అంజలిని ఎలా ఇస్తారు? సో ఆటోమేటిక్గా ఇవ్వను అని చెప్పారు. ఇదంతా అంజలి లేని సమయంలో నేను వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడాను, ఎలాగైనా ఒప్పించేయచ్చు అనుకుని. కానీ మొత్తం రివర్స్ అయ్యింది అని చిరునవ్వుతో అంటూనే కళ్ళల్లో కన్నీరు కార్చాడు జై. ఇంత జరిగితే నాతో ఎందుకు చెప్పలేదు జై? ఇదంతా ఎప్పుడు జరిగింది అని రిషి సీరియస్గా అడిగితే, టూ మంత్స్ బ్యాక్ బావా. ఆ తర్వాత నుంచి నేను అంజలిని కొంచెం కొంచెం దూరం పెట్టడం మొదలుపెట్టాను. తను చాలా ఏడ్చింది, బాధపడింది. బహుశా నేను జాబ్ విషయంలో సీరియస్గా ఉండటం వలన అవాయిడ్ చేస్తున్నానని తనకి తానే సర్ది చెప్పుకుంది. కానీ దానికి ఏం తెలుసు నేను దానిని మర్చిపోవటానికి ట్రై చేస్తున్నానని అని చెప్పి మొహం తిప్పేశాడు జై. పిచ్చి పట్టిందారా నీకు? ఎవరికోసమో నీ ప్రేమని వదిలేసుకుంటావా? అలా చేస్తే నీ అంత మూర్ఖుడు మరొకడు ఉండడు. నేను ఇప్పుడే వెళ్ళి అంజలిని తీసుకువస్తాను, ఎవరు ఆపుతారో నేను చూస్తాను అని అన్నాడు రిషి. బాబా ప్లీజ్, నువ్విప్పుడు ఇవన్నీ చేయకు. అంజలి రాలేదంటే తనకి నా విషయం ఇంకా తెలిసి ఉండదు. సో తనని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. వదిలే బావా, రేపు చూసుకుందాం. పైగా ఇప్పటికే నైట్ అయిపోయినట్టుంది అని అన్నాడు జై. రిషి నిజంగానే రాత్రి సమయంలో అంజలిని పంపివ్వరని, రేపు ఎలాగైనా అంజలిని తీసుకురావాలని ఫిక్స్ అయ్యి సరే అని చెప్పి జై పక్కన కూర్చోగానే జై రిషి చేతిని పట్టుకుని, ఇంటికి వెళ్ళు బావా, నాకు తెలుసు నువ్వు నాకు ఇలా జరిగిందని తెలియగానే ఇక్కడే ఉండిపోతావని. అందుకే ఇప్పటికైనా ఇంటికి వెళ్ళు. ఇంట్లో మీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. నాకేంటి, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, ప్లీజ్ బావా నో చెప్పకు అని రిషి తల అడ్డంగా ఊపుతుంటే బ్రతిమలాడి మరీ ఒప్పించి ఉదయాన్నే రమ్మని చెప్పి కష్టంగా పంపించాడు జై. రిషి వెళ్ళిపోయాక జై ఆలోచనలో మునిగిపోతే ఇంటికి వెళ్ళి రిషిని గాయత్రీదేవి గారు ఏం జరిగిందని అడిగితే రిషి ఉన్నది ఉన్నట్టు చెప్పి, నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అవ్వటం వలన ఇంత లేట్ అయింది నాని, ఇప్పుడేం కాలేదు కదా, నేను చాలా అలసిపోయి ఉన్నాను, ఫ్రెష్ అయి వస్తాను అని ఫ్రెష్ అయ్యి అందరితో కలిసి సరదాగా డిన్నర్ చేసి రూమ్లోకి చేరి జై దగ్గర ఎవరైనా ఉన్నారో లేదో అని వెళ్దామనుకున్నాడు.
కానీ వచ్చిన వెంటనే వెళ్తే గాయత్రీదేవి గారు మళ్ళీ కోపగించుకుంటారని కష్టంగా తనని తాను ఆపుకొని హాస్పిటల్కి ఫోన్ చేసి జై దగ్గర ఎవరు ఉన్నారో, తిన్నాడో లేదో కనుక్కొని తిన్నాడని తెలుసుకున్నాక రిలాక్స్గా ఫీల్ అయ్యాడు. ఉదయం ఆరు గంటలకి లేచి ఫ్రెష్ అయిన రిషి గాయత్రీదేవి గారు పూజా మందిరం ఎదురుగా ఉండగానే, నాని నేను జై దగ్గరికి వెళ్తున్నాను, మళ్ళీ వస్తాను అని చెప్పి గాయత్రీదేవి గారు ఏదో చెప్పేలోపే అక్కడి నుంచి పారిపోయాడు. అలా ఆరున్నర కల్లా హాస్పిటల్కి చేరిన రిషికి జై జై నిద్రపోతూ కనిపించడంతో రిషి క్యాంటీన్కి వెళ్ళి జై కోసం పాలు, ఇడ్లీ తీసుకుని వచ్చి పెట్టి తన కోసం ఒక న్యూస్ పేపర్ తెచ్చుకుని కూర్చొని చదువుతున్నాడు. అప్పుడే ఆ రూమ్లోకి అడుగుపెట్టింది వసుమతి. వసుమతిని మొదటిసారి చూ చూసి రిషి అయోమయంగా మొహం పెట్టి, ఎవరు మీరు అని అడుగుతుంటే వసుమతి వెనకే వచ్చిన ఫ్రెండ్ తడబాటుగా, ఈ రూమ్లో పేషెంట్ని చూడటానికి వచ్చాము, అతనికి ఎలా ఉంది, యాక్చువల్గా నిన్న ఏం జరిగిందంటే అని ఆ అమ్మాయి చెప్పేలోపే రిషి అందుకుని, అంటే మా వాడిని జాయిన్ చేసింది మీరా, మీరే నా బ్లడ్ కూడా ఇచ్చింది, చాలా thanks, మీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా తెలియటం లేదు, కష్ట సమయంలో నా ఫ్రెండ్కి తోడుగా నిలిచారు, మిమ్మల్ని కలవగలను లేదు అనుకున్నాను కానీ కలిశాను అని చిరునవ్వుతో అన్నాడు రిషి. అంతే, వసుమతి తన ఫ్రెండ్ షాక్ అయ్యి ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ వసుమతి నిజం చెప్పటానికి నోరు తెరిచేలోపు ఆమె ఫ్రెండ్ చేయి పట్టుకొని ఆపేసి, ఆగవే, అతనేదో కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నాడు, పైగా వసు అని పేరు కూడా నీదే పలుకుతున్నాడంటే ఏదో జరిగినట్టుంది, అనవసరంగా నిజం చెప్పి ఇరుక్కోకు, జస్ట్ ఒకసారి సారీ చెప్పి వదిలేసేయ్, ఏం కాదు అని అంది. కానీ వసుమతి ఒప్పుకుండా ఒప్పుకోకుండా అలా ఎలానే, నా వల్లే కదా అతనికి యాక్సిడెంట్ జరిగింది అని డల్గా అంటుంటే, చూడు వసు, మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఇలాంటి వాటిల్లో ఇరుక్కుంటే పరువు పోవటంతో పాటు కోర్టుల చుట్టూ తిరగాలి, అర్థమైందా? అనవసరమైన రిస్క్లు తీసుకోకు. ఇప్పటికే మీ ఇంట్లో జరిగిన దాని గురించి తెలియదు, తెలిస్తే మీ అమ్మా నాన్న తట్టుకోలేరు, ఇకపై నిన్ను ఒంటరిగా ఎక్కడికి పంపించరు, అర్థమైందా అని తన బ్రెయిన్ తినేసి మరి వసుమతిని ఒప్పించి పళ్ళన్నీ బయటపెట్టి, అవునవును మేమే పేషెంట్ని జాయిన్ చేశాము, ఎలా ఉందో కనుక్కోవటానికి వచ్చాము అని అన్నారు.
ఇప్పుడు పర్వాలేదండి, మీరు సమయానికి కాపాడటం వలన నా ఫ్రెండ్కి పెద్ద నష్టం జరగలేదు అంటూ నిద్రపోతున్న జై వైపు చూపించి అండ్ మీరు మనీ అని అంటూ ఉండగానే పర్వాలేదండి పర్వాలేదు, వాటి గురించి ఇప్పుడు మాట్లాడకండి, సాటి మనిషి ప్రాణం కంటే ఇవేమీ ఎక్కువ కాదు అని అంటూ వసుమతి కంటే ఎక్కువ వసుమతి ఫ్రెండ్ మాట్లాడి కన్విన్స్ చేస్తూ ఉంటే రిషి మాత్రం అయోమయంగా వసుమతి వైపే చూస్తూ, మీ ఫ్రెండ్ ఏంటండి ఏం మాట్లాడట్లేదు అని అడిగాడు. తనకు కొంచెం మొహమాటం ఎక్కువ అండి, ఇలా సమాజ సేవ చేస్తుందే తప్ప దాని గుర్తింపు ఆశించదు, అందుకే మౌనంగా ఉంది, మీరు పట్టించుకోకండి అని వసుమతి భుజం కొట్టగానే వసుమతి తేరుకొని అవును అని చెప్పి రెండు నిమిషాలు మాట్లాడి అక్కడి నుంచి జారుకున్నారు. యాక్చువల్గా ఏం జరిగిందంటే జై బైక్కి అడ్డం వచ్చింది వసుమతి. జై తనని కాపాడబోయి పక్కకి తిప్పి యాక్సిడెంట్ చేయించుకోవటం చూసి వసుమతి దగ్గరికి వెళ్ళేది కాస్త తన ఫ్రెండ్ ఆపి కంగారుగా తనని లాక్కు వెళ్ళిపోవటంతో తను కూడా భయంతో వెళ్ళిపోయింది. తర్వాత జైని హాస్పిటల్కి తీసుకువెళ్ వెళ్ళారని తెలుసుకుని ఎక్కడో కష్టంగా అడ్రస్ పట్టి ఇప్పుడు వచ్చి కలిశారు. ఇక బయటికి వచ్చిన వసుమతి, ఎందుకే నిజం చెప్పకుండా ఆపేశావు, ఎవరో చేసిన పనిని నా అకౌంట్లో వేశావు అని అసహనంగా అంటే తన ఫ్రెండ్ వసుమతి భుజం మీద కొట్టి, లేదంటే నిజం ఒప్పుకొని జైలుకి పోయేటట్టున్నావు, ముందు పద, నువ్వు జరిగింది మర్చిపో అని చెప్పి వసుమతిని తీసుకువెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఆ తర్వాత రిషి గుర్తు చేసుకున్నాడు చైన్ ఇవ్వలేదని. వెంటనే తల కొట్టుకుని వసుమతి కోసం బయటికి వచ్చేసరికి అప్పటికే తను వెళ్ళిపోవటంతో మరొకసారి రాకుండా పోతుందా అనుకుంటూ వదిలేసి జై దగ్గరికి వచ్చాక అంజలిని తీసుకువస్తాను జాగ్రత్త అంటూ తనకి టిఫిన్ తినిపించి అంజలి దగ్గరికి బయలుదేరాడు రిషి. అక్కడ అంజలి పెళ్లి చూపుల కోసం ఏర్పాట్లు జరిగి ఉండటంతో పెద్దవాళ్ళని ఎదిరించి మరి అందరినీ దాటుకుని అంజలిని తీసుకుని హాస్పిటల్కి వచ్చి జైని చూపించగానే అంజలి అంజలి గుండెలు అలసేలా ఏడుస్తూ తన పెళ్లి విషయం చెప్పింది. బలవంతంగా చేస్తున్నారని, నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పినా ఒప్పుకోలేదని. అది తెలిసి జై బాధగా, మీ అమ్మ వాళ్ళు చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాల్సింది అంజలి అని అనగానే అంజలి కోపంగా జై చెంప మీద కొట్టి, ఎన్నిసార్లు చెప్పాలి నిన్ను తప్ప మరొకరిని నేను నా పక్కన ఊహించుకోలేను అని. ఇంతలో జై కోసం పోలీసులు వచ్చారు హాస్పిటల్కి. Thank you for listening and please like, share, comment and subscribe.